హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తిగల నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? అనుదినము ప్రార్థనలోను దేవుని వాక్యంలోను ఎదుగుచున్నారా? విడువక ప్రార్థిస్తున్నారా? శ్రమల యందు పట్టుదలతో ఓర్పుతో ఉన్నారా? అయితే మీకు దేవుని దీవెనలు మెండుగా కలుగును. ఈరోజు జీవాహారము కీర్తనలు 51వ కీర్తన మొదటి వచనము. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. Psalms chapter 51 verse 1. Have mercy upon me, O God, according to the loving kindness, according unto the multitude of the tender mercies, blot out my transgressions. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ దావీదు తప్పు చేశాను, పాపం చేశానని దేవుని మాటగా ప్రవక్త ద్వారా హెచ్చరింపబడినప్పుడు ఆయన వెంటనే తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడుతూ దేవుని ఎదుట ఈ విధంగా అంగలారుస్తూ రాసినటువంటి కీర్తన. మనం కూడా దేవుని ఈ విధంగా తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు, దేవుని ఆజ్ఞల విషయంలోనూ ఆయన ప్రేమలోనూ తప్పిపోతున్నప్పుడు, పొరపాటు పడుతున్నప్పుడు, ఆయనకు దగ్గరగా సహవాసము కోల్పోయినప్పుడు మనం ఏ విధంగానే ఎలుగెత్తి ప్రార్థన చేయాలి. నీ కృప చొప్పున మాత్రమే నన్ను కరుణించు ప్రభువా అని. ఎందుకంటే మన మంచితనము, మన యొక్క నీతి ఏమీ లేదు, కానీ కేవలము ఆయన కృప ద్వారానే మనం బ్రతుకుచున్నాం. నీ వాత్సల్యము బాహుల్యం చొప్పున నా అతిక్రమమును తుడిచివేయి తండ్రి అని ప్రార్థించాలి. మనమందరము మనుషులము, తప్పక త్రొట్టిల్లుతారు. యవ్వనులు తప్పక త్రొట్టిల్లుతారు, ఎందుకంటే మనం శరీరములో ఉన్నాము. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు కదా, అయ్యో ఇటు శరీరము నేను ధరించుకొని ఉండుట ఎంత దౌర్భాగ్యము, ఇటు శరీర క్రియల చేత ఈడవబడుట ఎంత శోధన అని ఆయన అంటున్నారు. అయినప్పటికీ ప్రభు కృప నాకు చాలును, దేవుడు నా కృప నీకు చాలు అన్నాడు. అవును, ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే మనం ఎప్పుడు ఆ కృప కిందికి రావాలి. నీవు ఎప్పుడైతే ఆయన కృప క్రిందికి వస్తావో అప్పుడు నీకు తీర్పు ఉండదు, నీవు క్షమించబడతావు. దేవుని వాత్సల్య బాహుల్యము చొప్పున నీ అతిక్రమములన్నీ తుడవబడి నీవు ధైర్యంగా కృపాసనము యొద్దకు వెళ్ళగలవు. ఇది ఒకసారి చేస్తే సరిపోతుందా? బాప్తిజం తీసుకున్నప్పుడు సరిపోతుందంటే క్రైస్తవ జీవితము ఒక రోజుతో ముగిసిపోయేది కాదు. ఈ లోకంలో బ్రతికి ఉన్నంతకాలం, దేవుని బిడ్డగా నీవు కొనసాగించవలసినంత కాలము నీ రక్షణ విషయమై అనుదినము నీవు శాంటిఫికేషన్ చేసుకోవాలి, శుద్ధీకరణ చేసుకోవాలి. ప్రతిదినము వాక్యములో ఉదక స్నానం చేయాలి.
ఎఫెసీయులకు 5వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన ప్రకారము, కావున మీరు దేవుని ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడని వాక్యంలో రాయబడినది. కనుక మనమందరము దేవుని పోలి నడుచుకోవాలి. ఎందుకంటే ఆయన ఈ లోకంలో మనిషిగా జన్మించి మనందరికీ మాదిరి చూయించి వెళ్ళి ఉన్నారు. ఆయనను పోలి నడుచుకోవాలి. పౌలు ఏ విధంగా నేను దేవుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పినారో ఆ విధంగా మనం నడుచుకోవాలి. అంటే పౌలును పోలి నడుచుకోవడం కాదు, పౌలు ఏ విధంగా అయితే దేవుని పోలి నడుచుకున్నారో మనము కూడా ఆయనలాగే దేవుని పోలి నడుచుకోవాలని అర్థము. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు శరీర సంబంధమైన శ్రమలు, రుగ్మతలు, శోధనను ఎదిరించుటకు మనకు దేవుడు పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు, కానీ ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను మనకు దయచేసినారు. కనుక అట్టి ఆత్మను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ అనుదినము పరిశుద్ధాత్మ సహవాసంలో ముందుకు నడిపించబడుతూ దేవుని ప్రియులైన పిల్లల వలె నడుచుకొనమని వాక్యం సెలవిస్తున్నప్పుడు వాక్య ప్రకారం నడుచుకుందాం. మనకు ఏ పరిస్థితి అయినా మించినప్పుడు దేవుని చేతులకు వదిలివేద్దాం. దేవుడి వాక్యం మీ హృదయాలు స్థిరపరచును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మరి ఒక నెలలో తండ్రి మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో చేర్చి నీ సన్నిధిలో నిలుపుకున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ నెలంతటిని ప్రభ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ధాన్యమునకు ఆజ్ఞాపించి ప్రభా, కరువైనను లోటైనను లేకుండా బిడల హృదయాల్లో అలాగేనైనా వారి గృహములో సమృద్ధితో నింపండి ప్రభా. ఎవరికైతే అనారోగ్యం ఉందో ముట్టండి నాయన, స్వస్థపరచండి తండ్రి. తండ్రి, ప్రతి ఒక్కరి బలహీనతలో నీ యొక్క బలము పరిపూర్ణమవుచున్నదని విశ్వసించుటకు సహాయము చేయండి ప్రభా. అప్పులన్నింటినీ కొట్టివేయండి, సమృద్ధిని దయచేయండి తండ్రి. మంచి జాబ్స్ను దయచేయండి, యవ్వనస్తును దీవించండి, ఆశీర్వదించండి, మంచి కెరియర్ను దయచేయండి, కుటుంబంలో శాంతి సమాధానం దయచేయండి, ప్రయాణంలో క్షేమమును దయచేయండి, రాకపోకల్లో క్షేమమును దయచేయండి, చేతి కష్టార్జితం దీవించండి తండ్రి యేసయ్య. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో ఆశీర్వదించండి, రైతులందరినీ ఆశీర్వదించండి ప్రభువ. మంచి ఆశీర్వాదకర వర్షమును దయచేయండి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారికి విడుదలను దయచేయండి తండ్రి. దురాత్మ శక్తులతో, అంధకార సంబంధమైన క్రియలతో బాధపడుచు మూలుగుచు చీకటి సంబంధుల వల్లే తండ్రి యేసయ్య ఎంతమంది నీ కృపకు దూరం కొన్నారు, అటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి, నీకు మహిమకరంగా వాడుకునండి తండ్రి. మీరు ఇచ్చిన అధికారమును బట్టి ప్రభా విడుదలను ప్రకటిస్తూ, జీవమును ప్రకటిస్తూ, ప్రతి కుటుంబమును దీవిస్తూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.